నేడు ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి రాధాకృష్ణన్ నామినేషన్ వేయనున్నారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నేతలు పాల్గొననున్నారు. రాజ్యసభ సెక్రటరీ జనరల్ ప్రమోద్ చంద్రమోడీకి రాధాకృష్ణన్ నామినేషన్ పత్రాలు అందజేయనున్నారు. రేపు ఇండియా కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి నామినేషన్ వేయనున్నారు. ఇవాళ ఇండియా కూటమి నేతలు సమావేశం కానున్నారు. సుదర్శన్ రెడ్డిని ఇండియా కూటమి నేతలకు పరిచయం చేయనుంది కాంగ్రెస్. నేడు ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి రాధాకృష్ణన్ నామినేషన్ వేయనున్నారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నేతలు పాల్గొననున్నారు. రాజ్యసభ సెక్రటరీ జనరల్ ప్రమోద్ చంద్రమోడీకి రాధాకృష్ణన్ నామినేషన్ పత్రాలు అందజేయనున్నారు. రేపు ఇండియా కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి నామినేషన్ వేయనున్నారు. ఇవాళ ఇండియా కూటమి నేతలు సమావేశం కానున్నారు. సుదర్శన్ రెడ్డిని ఇండియా కూటమి నేతలకు పరిచయం చేయనుంది కాంగ్రెస్. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థిగా రాధాకృష్ణన్ ప్రకటించింది ఎన్డీఏ కూటమి. అయితే ఇప్పటికే ఇవాళ ఉదయం 11:15 రాజ్యసభ సెక్రటరీ జనరల్ గా ఉన్నటువంటి ప్రమోద్ చంద్ర మోదీకి రాధాకృష్ణన్, సిపి రాధాకృష్ణన్ నామినేషన్లు దాఖలు చేశారు. ఆ తర్వాత ఆయనకు పలువురు సన్మానం కూడా చేయబోతా ఉన్నారు ఎన్డీఏ పక్షాలకు చెందినటువంటి ఎంపీలు. ప్రధానంగా ఇప్పటికే నిన్న పార్లమెంట్ లోని బాలయోగి ఆడిటోరియంలో కూడా ఎన్డీఏ కూటమికి చెందినటువంటి పలు పార్టీల నేతలు, అదేవిధంగా ఎంపీలు, మరోవైపు కేంద్ర మంత్రులు కూడా సిపి రాధాకృష్ణన్ కు సన్మానించారు. ఆయనకు శుభాకాంక్షలు తెలిపినటువంటి పరిస్థితి. అయితే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి వివిధ రాజకీయ పక్షాల ఎంపీలకు, అదేవిధంగా ఆయా పార్టీలో ఉన్నటువంటి నేతలకు సిపి రాధాకృష్ణ పరిచయ కార్యక్రమం జరిగింది. ఈ బాలయోగి ఆడిటోరియంలో జరిగినటువంటి కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ కూడా హాజరయ్యారు. ప్రధానంగా అన్ని రాజకీయ పక్షాలు ఏకగ్రీవంగా సిపి రాధాకృష్ణన్ ఎన్నికకు సహకరించాలంటూ కూడా మోదీ పిలుపునిచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. నిన్న జరిగినటువంటి ఈ యొక్క సమావేశంలో కూడా పలువురు కేంద్ర మంత్రులు సిపి రాధాకృష్ణన్ సన్మానించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ మరికాసేపట్లో సిపి రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతి ఎన్డీఏ కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా రాజ్యసభ సెక్రటరీ జనరల్ కి నామినేషన్ పత్రాలు దాఖలు చేస్తారు. దానికి సంబంధించినటువంటి ఆ అమౌంట్ కూడా పే చేస్తారు పూర్తి స్థాయిలో. అయితే అటు మరోవైపు ఈ యొక్క ఎన్నికను ఏకగ్రీవం కాకుండా అటు ప్రత్యర్థులుగా ఉన్నటువంటి విపక్ష పార్టీలకు చెందినటువంటి ఇండియా కూటమి అభ్యర్థిగా కూడా తెలంగాణ వాసి తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి జస్టిస్ సుదర్శన్ రెడ్డిని కూడా ఖరారు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఆయన నిన్న ఢిల్లీకి చేరుకున్నారు. పలువురు కాంగ్రెస్ పార్టీ ఎంపీలతో పాటు వివిధ రాజకీయ ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీల ఎంపీలు కూడా ఆయనకు ఘనస్వాగతం పలికారు. ఇవాళ ఇండియా కూటమి పక్షాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీల ఎంపీలకు, అదేవిధంగా ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి పలువురు నేతలకు కూడా ఈ యొక్క సుదర్శన్ రెడ్డి పరిచయ కార్యక్రమం ఉంటుంది. మరోవైపు cmrevanth reddy కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి 60 మంది ఎంపీలు సుదర్శన్ రెడ్డికి ఏకగ్రీవంగా ఆయనకు మద్దతు ఇవ్వాలి, ఓటింగ్ లో పాల్గొనాలి అనేటువంటి పిలుపును కూడా ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా రేపు జస్టిస్ సుదర్శన్ రెడ్డి కూడా నామినేషన్ దాఖలు చేయబోతా ఉన్నారు. ఈ నేపథ్యంలో కూడా వరుసగా ఒకవైపు నువ్వా నేనా అనేటటువంటి పోటీ కూడా అటు ఇండియా కూటమిల మధ్య జరగబోతా ఉన్నట్టు తెలుస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఇవాళ ఇండియా కూటమి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ నామినేషన్ దాఖలు చేస్తుండగా, రేపు ఇండియా కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తిగా ఉన్నటువంటి జస్టిస్ సుదర్శన్ రెడ్డి నామినేషన్ దాఖలు చేయబోతా ఉన్నారు. ఇవాళ నామినేషన్ దాఖలు చేయబోయేటటువంటి సిపి రాధాకృష్ణన్ తమిళనాడు జిల్లాకు చెందినటువంటి వాసి, అంతేకాకుండా తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తారు. మరోవైపు 1998, 99లో 2 సార్లు ఆయన కోయంబత్తూరు పార్లమెంటు నియోజకవర్గానికి పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించారు. ఆ తర్వాత 2004 తర్వాత ఆయన పార్లమెంట్ లో కోయంబత్తూరు నుంచి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత బీజేపీ తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. ఆ తర్వాత అటు జార్ఖండ్ గవర్నర్ గా, తెలంగాణ గవర్నర్ గా, ప్రస్తుతం మొన్నటి వరకు కూడా మహారాష్ట్ర గవర్నర్ గా కూడా ఆయన సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Raju.
తెలంగాణ మహారాష్ట్రలో ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చింది. పుష్కర ఘాట్ల వద్ద 12.220 మీటర్ల ఎత్తులో ఉభయ నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దీంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. జ్ఞాన సరస్వతి పుష్కర ఘాట్ వద్ద వరద జ్ఞాన దీపాలను ముంచింది. దీంతో అధికారులు తీరంలో ఉన్న చిరు వ్యాపారుల దుకాణాలను ఖాళీ చేయిస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజీకి భారీగా వరద పోటెత్తుతోంది. లక్ష్మీ బ్యారేజీ నిండుకుండలా మారింది. బ్యారేజీ మొత్తం 85 గేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రాజెక్టు ఇన్ఫ్లో అవుట్ఫ్లో 9,02,550 క్యూసెక్కులుగా ఉంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
దీపిక, ఎగువ మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలకైతే ఇటు ప్రాణహిత గోదావరికి భారీగా అయితే వరద నీరు చేరుతుంది. ఇటు మనం కాళేశ్వరం పుష్కర్ ఘాట్ వద్ద ప్రస్తుతం గోదావరి 12.20 మీటర్ల ఎత్తులో అయితే గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. ఒక పక్క మొత్తం కూడా కాళేశ్వరం పరిసరాలు కూడా వరద నీరు చేరడంతో కొంత చిరు వ్యాపారులను కూడా అధికారులు అయితే అక్కడ నుంచి చిరు వ్యాపారుల షాపులు కూడా తొలగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం కూడా లోతట్టు ప్రాంతాల్లోకి భారీగా వరద నీరు చేరింది. ఈ గోదావరి నదిలోకి 9,02,550 క్యూసెక్ల వరద నీరు అయితే చేరుతుండటంతో మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ కి భారీగా అయితే వరద నీరు రావడంతో 85 గేట్లు ఎత్తివేసి అంతే మొత్తాన్ని దిగువ ప్రాంతానికి అయితే ప్రస్తుతం అధికారులు విడుదల చేస్తున్నారు. దీంట్లో ములుగు జిల్లాలోని కన్నాయిగూడెం మండలం తుపాకులగూడెం వద్ద ఉన్న సమ్మక్క సాగరం బ్యారేజ్ కూడా భారీగా వరద నీరు వస్తున్న పరిస్థితి. ప్రస్తుతం సమ్మక్క బ్యారేజ్ ఒక మొత్తం నీటి మట్టం నిల్వ 83 మీటర్ల ఎత్తు కాగా ప్రస్తుతం 84.35 మీటర్ల ఎత్తులో, అంటే ఉండాల్సిన దానికంటే కూడా మీటరున్నర పై ఎత్తులో కూడా ఈ గోదావరి నది ఉధృతంగా వరద నీరు ఎత్తులో ప్రవహిస్తుండటంతో మొత్తం ఆ బ్యారేజ్ కున్న 59 గేట్లు కూడా ఎత్తివేసి 8,84,630 క్యూసెక్ల వరద నీరుని అయితే ప్రస్తుతం దిగువ ప్రాంతానికి విడుదల చేస్తున్న పరిస్థితి. దీంతో ఈ ఏటూరు నాగారంలోని రామన్నగూడెం పుష్కర ఘాట్ వద్ద గత నిన్న రాత్రి 11 గంటలకి మొదటి ప్రమాదక హెచ్చరిక చేరుకుంది. 14.82 మీటర్ల ఎత్తులో ప్రవహిస్తే మొదటి ప్రమాదక హెచ్చరిక జారీ చేస్తారు. నిన్న రాత్రి 11ంటికి మొదటి ప్రమాదక హెచ్చరిక జారీ చేసిన అధికారులు ఈ రోజు ఉదయం ప్రస్తుతం రెండో ప్రమాదక హెచ్చరికలోకి అయితే గోదావరి నది ప్రవహిస్తుంది. ప్రస్తుతం 15.882 మీటర్ల ఎత్తులో ఉంటే రెండో ప్రమాదక హెచ్చరిక జారీ చేశారు. ప్రస్తుతం రెండో ప్రమాదక హెచ్చరిక కొద్ది చేరువలో ఉంది. 15.68 మీటర్ల ఎత్తులో అయితే ప్రస్తుతం రామన్నగూడెం వద్ద ఉధృతంగా ప్రవహిస్తుంది. భారీ వరద నీరు గోదావరిలోకి రావడంతో ఇటు ఛత్తీస్గఢ్ కు వెళ్ళే రహదారి కూడా ఆ టేకులగూడెం వద్ద పోలీసులు మొత్తం రహదారి పై నుంచి భారీగా గోదావరి వరద నీరు ప్రవహిస్తుండటంతో వాజేడు పోలీసులు ఆ ముందస్తు జాగ్రత్తగా మొత్తం బారికేడ్లను ఏర్పాటు చేసి ఇటు ఛత్తీస్గఢ్ కి తెలంగాణ రహదారిని మొత్తం కూడా మూసివేయడం జరిగింది. మొత్తం ఎవరు కూడా ఈ మార్గం గుండా ప్రయాణం చేయొద్దు అని చెప్పేసి పోలీసులు అక్కడ కొంత సిబ్బందిని కూడా నియమించడం జరిగింది. మొత్తం కూడా గోదావరి నదిలోకి వస్తున్న భారీ వరదల నేపథ్యంలో గోదావరి పరివాహక ప్రాంతాలు మొత్తం కూడా నీట మునిగిపోయాయి. కొంత పొలాలన్నీ కూడా నీట మునగటంతో రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. గోదావరి నది ఉధృతకు ఇటు జంపన్న వాగు, జీడివాగు కూడా గోదావరి నదిలో కలిసే ప్లేస్ లో కూడా కొంత కలవడానికి ఇబ్బంది ఉండటంతో కొంత బ్యాక్ వాటర్ పెరిగి కొంత ఇంకా మరింత ముంపు ప్రాంతాలు, వరద ముంపు ప్రాంతాలు పెరుగుతున్నాయి. దీంతో అధికార యంత్రాంగం మొత్తం అప్రమత్తమై ఈ వరద ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు కొంత పునరావాస కేంద్రాల్లో తరలించే విధంగా ఏర్పాటు చేశారు. గోదావరి ఉధృతకు కరకట్ట కూడా ఏటూరునాగారం వద్ద ఉన్న కరకట్ట కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షిస్తున్నారు. మరింత ఒకవేళ రెండో ప్రమాదక హెచ్చరిక జారీ చేసినట్లయితే కొంత ముంపు ప్రాంతాలని పునరావాస కేంద్రాలకు తరలించే విధంగా అయితే ఏర్పాటు చేశారు. కొంత ఏటూరు నాగారం మండలం, మంగపేట మండలం, ఇటు కందిగూడ మండలంలో భారీగా వర్షం అయితే లేకపోవడంతో కొంత అధికారులు వరద ఇబ్బందులు అయితే లేదని చెప్పుకోవచ్చు. ముంపు ప్రాంతాలకు తక్కువ ఉన్నప్పటికీ ఏ క్షణాన ఎలాంటి ఇబ్బంది వచ్చినా అందుకు చర్యలు తీసుకునే విధంగా అధికార యంత్రాంగం అయితే సిద్ధమై ఉంది. మొత్తం పోలీసులు, ఇటు జిల్లా యంత్రాంగం, కలెక్టర్ అంతా కూడా చూస్తున్నారు. గత 2 రోజులుగా కూడా సీతక్క గోదావరి నది పరివాహక ప్రాంతాలన్నీ కూడా పర్యటించి ముందస్తుగానే గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ముందస్తుగానే అప్రమత్తం చేయడంతో కొంత ఇబ్బందులు లేకుండా అయితే అధికార యంత్రాంగం ప్రజలకు సహకరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. Deepika.
Right Chandrasekhar, thank you. Godavari వరద నీటి మట్టం 43 అడుగులకు చేరుకోవడంతో అధికారులు ఈ రోజు ఉదయం మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. నీటి ప్రవాహం 48 అడుగులకు చేరితే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. ప్రస్తుతం కళ్యాణకట్ట వరకు గోదావరి వరద చేరుతుండటంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక మరోవైపు లాంచీలు, గజ ఈతగాళ్లకు కూడా అధికారులు సిద్ధంగా ఉంచారు.
గోదావరి వరద నీటి మట్టం 43 అడుగులకు చేరుకోవడంతో అధికారులు ఈ రోజు ఉదయం మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. నీటి ప్రవాహం 48 అడుగులకు చేరితే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ప్రస్తుతం కళ్యాణకట్ట వరకు గోదావరి వరద చేరుకోవడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక మరోవైపు లాంచీలు, గజ ఈతగాళ్లను కూడా అధికారులు సిద్ధంగా ఉంచారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, భద్రాచలం వద్ద గోదావరి నీటి ప్రవాహానికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
రైట్ దీపిక, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో తెలంగాణలో గత కొన్ని రోజులుగా అదేవిధంగా ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాలకు వరద నీరు భద్రాచల గోదావరికి భారీగా చేరుతున్నట్లుగా మనం చూడొచ్చు. అయితే ఈ రోజు ఉదయం 42.6గా ఉన్నటువంటి గోదావరి నీటి మట్టం ప్రస్తుతం ఏదైతే కొద్దిసేపటి క్రితం 43 అడుగులకు చేరుకోవడంతో మొదటి ప్రమాద హెచ్చరికను అయితే అధికారులు జారీ చేసినట్లు మనం చూడొచ్చు. అయితే ఈ సంవత్సరానికి సంబంధించి ఈ యొక్క మొదటి హెచ్చరిక అనేది ఇదే మొదటిసారిగా అయితే మనం గమనించవచ్చు. అయితే గత సంవత్సరం చూసుకుంటే గత సంవత్సరం ఈ టైంకే సుమారు ఒక 4 నుంచి 5 సార్లు మొదటి ప్రమాద హెచ్చరికలు జారీ చేసినట్లుగా కూడా మనం చూడవచ్చు. అయితే ఈసారి వర్షాభావం తక్కువగా ఉండటంతో ఈసారి గోదావరి నీటి ప్రవాహం మొదటిసారిగా అయితే మొదటి ప్రమాద హెచ్చరికలు జారీనట్లుగా కూడా చూడవచ్చు. అదేవిధంగా మనం చూసుకుంటే జిల్లా అధికారులు అయితే రెండవ ప్రమాద హెచ్చరికను కూడా దాటే అవకాశం ఉండటంతో గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను అందరినీ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వీరు అప్రమత్తం చేసినట్లుగా కూడా తెలుసు. ఏదైతే గజ ఈతగాళ్ళు కావచ్చు, లేకపోతే ఎవరు కూడా ఈ చేప వేటకు వెళ్ళొద్దంటూ అధికారులు అంటే చేశారు. అదేవిధంగా మొదటి ప్రమాద హెచ్చరిక దాటడంతో కొన్ని గ్రామాలకైతే నీటి మునిగే అవకాశం ఉండటంతో అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరినీ కూడా అంటే ఏదైతే సేఫ్ హౌస్ లకైతే అధికారులు తరలించేందుకు ప్రయత్నం చేసినట్లుగా కూడా చూడొచ్చు. అక్కడ ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలనైతే ఈ పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చి అక్కడ ఉంచినట్లుగా కూడా మనం చూడొచ్చు. అయితే ఇప్పటికీ ఏదైతే 43 అడుగులకు పైగా ప్రవహిస్తూ గోదావరి ప్రవహిస్తుండటంతో 48 అడుగులు అంటే రెండవ ప్రమాద హెచ్చరికను కూడా దాటే అవకాశం ఉన్నట్లయితే అధికారులు చెప్పారు. దీపిక.
Right Naveen, thank you. నేడు పార్లమెంటు ముందుకు కీలక బిల్లులు రానున్నాయి. జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ బిల్లును ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. పార్లమెంటు ముందుకు ఆన్లైన్ గేమింగ్ బిల్లు రానుంది. ఆన్లైన్ గేమ్లను నిధులు ప్రాసెస్ చేయకుండా బ్యాంకులు నిషేధించేలా బిల్లు రూపకల్పన చేసింది ప్రభుత్వం. మరోవైపు నేరారోపణలు ఉన్న నేతలను పదవుల నుండి తొలగించే బిల్లు కూడా పార్లమెంట్ ముందుకు రానుంది.
తీవ్రమైన నేరారోపణలతో అరెస్ట్ అయ్యి వరుసగా 30 రోజుల పాటు నిర్బంధంలో ఉంటే ప్రధానమంత్రినైనా కేంద్ర మంత్రినైనా పదవి నుండి తొలగించేందుకు వీలు కల్పించే బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టనున్నారు. తీవ్ర నేర ఆరోపణలకు గురై అరెస్ట్ అయినప్పుడు పీఎం, సీఎం, కేంద్ర రాష్ట్ర మంత్రులను పదవి నుండి తొలగించేందుకు కొత్త బిల్లు అనుమతిస్తోంది. కనీసం 5 ఏళ్ల శిక్ష పడే నేరానికి పాల్పడి అరెస్ట్ అయి నెల రోజులు దిగ్బంధంలో ఉంటే 31వ రోజున వారి పదవి పోయేలా నిబంధనను ఈ బిల్లులో చేర్చారు. వారంతటా వారు రాజీనామా చేయకపోయినా కొత్త నిబంధన ప్రకారం పదవిని కోల్పోతారు. తీవ్ర అభియోగాలు ఎదుర్కొంటున్న మంత్రుల్ని తొలగించడానికి రాజ్యాంగంలో ఇంతవరకు నిబంధనలు లేవు. ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్, తమిళనాడు మాజీ మంత్రి వి సెంథిల్ బాలాజీలు గతంలో అరెస్టైనా తమ పదవులకు రాజీనామా చేయలేదు. ప్రతిపక్ష పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని అరెస్టు చేయించి అస్థిరపరచడానికే కేంద్రం ఈ బిల్లును తీసుకొస్తుందని కాంగ్రెస్ మండిపడుతోంది. జమ్మూ కాశ్మీర్ కు రాష్ట్ర హోదా పునరుద్ధరించేందుకు కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. 130వ రాజ్యాంగ సవరణ బిల్లు 2025, కేంద్ర పాలిత ప్రాంత ప్రభుత్వ సవరణ బిల్లు 2025, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లు 2025, ఆన్లైన్ గేమింగ్ నియంత్రణ బిల్లు 2025లను లోక్సభలో ప్రవేశపెట్టనున్నారు. కొన్ని బిల్లుల్ని సంయుక్త పార్లమెంటరీ సంఘాలకు నివేదించనున్నారు. కొత్తగా ప్రవేశపెట్టనున్న జమ్మూ కాశ్మీర్ బిల్లు ఆ ప్రాంతానికి రాష్ట్ర హోదా కల్పించనుంది. ఆన్లైన్ గేమింగ్ నిర్వహణను నేరంగా పరిగణించే ఆన్లైన్ గేమింగ్ బిల్లును కేంద్ర మంత్రివర్గం ఆమోదించింది. దీనిని పార్లమెంట్లో ప్రవేశపెడతారు. ఆన్లైన్ గేమ్స్, ఈ స్పోర్ట్స్ మధ్య విభజన చూపించేలా బిల్లును రూపొందించారు. నిబంధనల్ని ఉల్లంఘించి ఆన్లైన్ గేమ్స్ అందిస్తున్న వారికి 3 ఏళ్ల వరకు జైలు శిక్ష లేదా కోటి వరకు జరిమానా లేదా రెండు విధించాలని ప్రతిపాదించారు.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, పార్లమెంట్ కొత్త బిల్లులను ఆమోదించడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఆ బిల్లుల వివరణ ఏంటి, డీటెయిల్స్ ఏంటి?
దీపిక, పార్లమెంట్ ముందుకు నేడు పలు కీలక బిల్లులు రానున్నాయి. నేరం చేస్తే ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా తొలగించే ప్రతిపాదిత బిల్లు ఈ రోజు పార్లమెంటు ముందుకు రానుంది. తీవ్రమైన ఆరోపణలపై అరెస్ట్ అయిన వెంటనే పదవులకు ఉద్వాసన చెప్పేలా, లేకుంటే ఈసారి ఆటోమేటిక్ గా తొలగింపబడే పలు బిల్లులను కేంద్రం తీసుకొస్తుంది. దానిలో భాగంగానే ప్రతిపాదిత చట్టం ప్రకారం ప్రధానమంత్రి, కేంద్ర మంత్రి, ముఖ్యమంత్రి, రాష్ట్ర లేదా కేంద్ర పాలిత ప్రాంతాల మంత్రులు అరెస్టు చేయబడి వరుసగా 30 రోజుల పాటు పోలీస్ కస్టడీలో ఉంచబడితే 31వ రోజు రాజీనామా చేయాలి, లేదంటే స్వయంగా పదవి పోయేలా కూడా ఈ బిల్లుల్లో కొన్ని అంశాలు, కీలక అంశాలు పొందుపరిచారు. సో ఇప్పుడు ఆ బిల్లు ఈ రోజు పార్లమెంటు ముందుకు రానుంది. పార్లమెంటులో లోక్సభలో మన హోంశాఖ మంత్రి అమిత్ షా ఈ బిల్లును ప్రవేశపెడతారు. ఈ బిల్లుతో పాటు మరో 2 బిల్లులు తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కేంద్ర పాలిత ప్రాంతాల ప్రభుత్వ సవరణ బిల్లు 2025, రాజ్యాంగ సవరణ బిల్లు 2025, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లు 2025 ఈ యొక్క 3 బిల్లులను కూడా లోక్సభలో ప్రవేశపెట్టున్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ఈ తీర్మానాన్ని లోక్సభలో ప్రవేశపెట్టిన తర్వాత చర్చిస్తారు. అయితే మరి ఈ చర్చ సమయంలో ఇండియా కూటమికి చెందినటువంటి ఆ సభ్యులు మరి ఏమైనా అభ్యంతరం తెలుపుతారా, లేకపోతే వారు డిమాండ్ ప్రధానంగా ఏ అంశాలపైన డిమాండ్ చేస్తారు ఏంటనే దానిపైన కూడా మనకి ఈ బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత ఆ ప్రతిపక్ష సభ్యులు ఆందోళనకు సంబంధించి ఏం ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు అనేది కూడా మనకు తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయినటువంటి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తిహార్ జైలు నుంచే అప్పుడు ఆయన పరిపాలన చేశారు. దాదాపుగా 6 నెలల పాటు కూడా ఆయన జైల్లో ఉండే ముఖ్యమంత్రి హోదాలో పరిపాలన చేశారు. సో అలాంటిది ఈసారి ఉండకుండా ఉండాలని చెప్పేసి కూడా కేంద్రం ఒక నిర్ణయానికి వచ్చింది. దానిలో భాగంగానే ఇప్పుడు ఈ బిల్లు ప్రవేశపెడుతున్నారు. సో ఇక ఈ బిల్లు దాకా మనకి పాస్ అయితే మాత్రం, చట్టం వస్తే మాత్రం అది ఎవరైనా సరే నేరం చేస్తే ప్రధానమంత్రి అయినా సరే ముఖ్యమంత్రి అయినా సరే వారిని మనం 31 రోజు అంటే 30 రోజుల పాటు కస్టడీలో ఉన్నా లేకపోతే జైల్లో ఉన్నా కూడా 31 రోజు ఆటోమేటిక్ గా తన పదవిని కోల్పోయేలా కూడా ఈ బిల్లు తీసుకొస్తున్నారు. సో ఈ బిల్లు పట్ల చాలా మంది కొంతమంది హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే చాలా మంది ఆ యొక్క ప్రజాప్రతినిధులు వాళ్ళపైన అనేక నేరారోపణలు ఉన్నప్పటికీ కూడా వారు ఇంకా ప్రజాప్రతినిధులుగా కొనసాగుతున్నారని చెప్పేసి, సో అందువల్ల అలాంటి వారు ఈ యొక్క ప్రజాప్రతినిధులుగా ఉండే అవకాశం ఉండొద్దు అని చెప్పేసి కూడా ప్రధానంగా చాలా రాష్ట్రాల్లో కూడా ప్రధాన డిమాండ్ వినిపించాయి. ఎందుకంటే నేరారోపణలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారే ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడుతున్నారు, వారే చలామణి అవుతున్నారు. కాబట్టి వారు అలాంటి వారికి ఉద్వాసన పలికేలా ఇప్పుడు ఈ బిల్లు రాబోతుందని చెప్పేసి కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇండియా కూటమికి చెందినటువంటి ప్రతిపక్ష సభ్యులు మరి ఏం ప్రధానంగా ఈ యొక్క చర్చ సందర్భంగా డిమాండ్ ఏం చేస్తారు ఏంటనేది కూడా మనకి బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత తెలిసే అవకాశం ఉంది, చర్చ సమయంలో తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ఈ బిల్లుపై చర్చించేందుకు మాత్రం ఇక ఈ రోజు ఉదయం ఆ ప్రతిపక్ష పార్టీ నేతలందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇండియా కూటమి లో ఉన్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలకు సంబంధించినటువంటి సభ్యులందరూ కూడా ఒక కీలకమైన సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నారు. సో ఆ సమావేశంలో మరి ఏమేమి చర్చిస్తారు ఏంటి అనేది కూడా మనకు తెలిసే అవకాశం అయితే ఉంది. సో ఇక పార్లమెంట్ స్టార్ట్ కాగానే మొదటగా మనకి బిల్లు ప్రవేశపెడతారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. అమిత్ షా ప్రవేశపెట్టిన తర్వాత వెంటనే ఈ యొక్క బిల్లు పైన చర్చ జరుగుతుంది.
Right, thank you Saidulu.